అందరికీ నమస్కారం. పెళ్లిచూపులు part thirtyలో ఏం జరిగిందో తెలుసుకుందాం. సాయంత్రం అవుతుండగా అర్జున్ వచ్చాడు. మానస రూమ్లో నుండి బయటకు రాలేదు. ఉదయం నుండి ఆలోచనలతో మానస బుర్ర బాగా వేడెక్కింది పాపం. మానస అన్నాడు అర్జున్ రూంలోకి వచ్చి. అర్జున్, ఎక్కడికి వెళ్ళిపోయావు ఉదయం నుండి అని అతని దగ్గరకు వచ్చింది. ఒక పని పూర్తి చేయడానికి వెళ్ళాను. నువ్వేంటి ఇలా ఉన్నావు, బాగా ఏడ్చావా అని మానసను దగ్గరకు లాక్కొని గుండెలకు హత్తుకున్నాడు. నువ్వు ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు, ఎంత భయం వేసిందో తెలుసా అంది అప్పుడు కూడా ఏడుస్తూ. ఎందుకు భయం? నేను ఏమైనా చేసుకుంటానా అనుకున్నావా? అంత పిరికివాడిని కాదు మానస. నీతో కలిసి జీవితాంతం సంతోషంగా బ్రతకాలి అనుకుంటున్నాను. అలాంటిది నిన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోతానా? ఇంత భయపడతావని నేను అస్సలు ఊహించలేదు అన్నాడు నవ్వుతూ. నవ్వకు అర్జున్, నువ్వేదో చేసుకుంటావనే భయం నాకు లేదు. కానీ సాహితి మళ్ళీ వస్తుంది అనే బాధలో మళ్ళీ మందులో మునిగిపోయావేమో అని భయపడ్డాను అంది. అలాంటిదేం జరగదు మానస. సాహితి నా ఎదురు ఉన్నా సరే నేను బాధపడను. నిన్ను పెళ్లి చేసుకోకముందు, నీతో నా కొత్త జీవితాన్ని ప్రారంభించకముందు అయితే ఖచ్చితంగా బాధపడేవాడిని. సాహితిని మళ్ళీ నా జీవితంలోకి ఆహ్వానించలేక, అలా అని తనని మళ్ళీ వదిలేయలేక నరకం అనుభవించేవాడినేమో. నువ్వు నా జీవితంలోకి వచ్చాక నేను సాహితిని పూర్తిగా మర్చిపోయాను. ఇప్పుడు తను నాకు పరాయిది. తను నా కళ్ళ ముందే పరాయి మగాడితో ఉన్నా నేను బాధపడను. నా గత జీవిత తాలూకు గుర్తులు నా మనసులో నుండి ఎప్పుడో చెరిపేశాను. ఇప్పుడు మనం మాత్రమే ఉన్నాం అన్నాడు మానస నుదుటి మీద ముద్దు పెట్టి. Thank you Arjun అంది అతన్ని గట్టిగా హగ్ చేసుకొని. నువ్విలా ఆలోచిస్తావని తెలిసి ఉంటే చెప్పి వెళ్ళేవాడిని. సరే ఫ్రెష్ అయ్యి వస్తాను అన్నాడు. ఇంకెప్పుడు ఇలా చెయ్యకు సరేనా అంది అతని బుగ్గ మీద చిన్నగా గిచ్చి. అలాగే అన్నాడు మానస నడుము చుట్టూ చేతులు బిగించి. వెళ్ళి ఫ్రెష్ అవ్వుపో అంది మానస అతన్ని చేతులు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ. ఊహుం, వెళ్ళను అన్నాడు మానస మెడవంపులో ముద్దు పెట్టి. మానస అతని చేష్టలకు మైమరచిపోయి అతన్ని గట్టిగా హత్తుకుంది. I love you అన్నాడు మత్తుగా మానస చెవి దగ్గర. అర్జున్, నిజంగా నీలో ఏదో మాయ ఉంది అని అతనికి దూరంగా జరగడానికి ప్రయత్నం చేసింది. కానీ అతను వదల్లేదు. మానస నడుమును గట్టిగా తన చేతులతో బంధించేశాడు. వదులు అర్జున్, వెళ్ళి ఫ్రెష్ అవ్వుపో అంది. సరే అని మానసను వదిలేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. అర్జున్ ఏ పని పూర్తి చేయడానికి వెళ్ళాడు? సాహితి రావడం కన్ఫామ్. తను వచ్చాక ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాడా, లేదా తనని రాకుండానే ఆపాలని చూస్తున్నాడా? నేను అడిగేంత వరకు చెప్పేలా లేడు. సాహితి వచ్చినా నేను మాత్రం నీ సొంతమే అంటున్నాడు. ఇలాంటప్పుడు నేను ఇంకా ప్రశ్నలతో విసిగించడం కరెక్టేనా? ఇప్పుడు అడగాలా వద్దా అని ఆలోచనల్లో ఉండగానే అర్జున్ బయటకు వచ్చాడు. ఏంటి ఆలోచనలు అన్నాడు చిటిక వేసి. అడగాలా వద్దా అని అంది తలదించుకొని. ఏ విషయం అయినా సరే నువ్వు నిరభ్యంతరంగా అడగొచ్చు మేడం అన్నాడు కన్ను కొట్టి.
అర్జున్, ఈరోజు నువ్వు చేసిన ముఖ్యమైన పని ఏంటి అంది టక్కున. ఖచ్చితంగా చెప్పాలా అన్నాడు కళ్ళు ఎగరేసి. నాకు టెన్షన్గా ఉంది అర్జున్ అంది అతని దగ్గరకు వెళ్ళి భుజాన్ని పట్టుకొని. ఏం లేదు మానస, సాహితి వెళ్ళిపోయినప్పుడు తన కోసం కంప్లైంట్ ఇచ్చాను. మళ్ళీ రిటర్న్ తీసుకున్నాను. ఈ విషయం లాయర్ గారికి తెలుసు. అందుకే ఆయన్ని కలవడానికి వెళ్ళాను. సాహితి తిరిగి వస్తుందని చెప్పాను. ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత తను వచ్చినా తన భార్య స్థానం తను దక్కించుకోలేదు. కానీ ఈ ఆస్తులన్నీ ఆమె తండ్రివి కాబట్టి నీ మీద కేసు పెడితే తేలడానికి చాలా సమయం పడుతుంది. నువ్వే తన తండ్రి చేత బలవంతంగా రాయించుకున్నావని, తనని మానసికంగా హింసించి ఇంట్లోంచి వెళ్ళగొట్టావని, ఇలాంటి వాదనలతో తన ఆస్తి తను మళ్ళీ దక్కించుకోవడానికి అవకాశం ఉంది అన్నాడు. నువ్వు ఏం చెప్పావు అంది. నాకు సాహితి ఆస్తులు ఏవీ అక్కర్లేదు. అన్నింటినీ తన పేరు మీదే రాసి ఇచ్చేస్తాను. కానీ నా జీవితంలోకి మాత్రం మళ్ళీ రాకుండా చూడమని చెప్పాను. ఆయన సరే అన్నారు. సాహితి ఆస్తులకు సంబంధించిన పేపర్లు రెడీ చేయించి వచ్చాను అన్నాడు. నిజంగా మంచి పని చేశావు అంది మానస. మానస, మొన్న నీ పేరు మీద కొన్న స్థలంలో ఇల్లు కట్టుకొని వెళ్ళిపోదాం సరేనా అన్నాడు మానస కళ్ళల్లోకి చూస్తూ. మన మధ్య ఎలాంటి గొడవలు రాకుండా ఉంటే చాలు అర్జున్, ఎక్కడైనా సరే నీతోనే కలిసి ఉంటాను అంది. చాలా thanks మానస, ఇదంతా జయేంద్ర మీ మీద రాసిన ఆస్తి మీరెందుకు వదులుకోవడం లాంటి మాటలు చెప్తావేమో అని కాస్త భయపడ్డాను అన్నాడు. నేను అలా ఎందుకు చెప్తాను అర్జున్ అంది. మానస, ఒకసారి ఆస్తి, డబ్బు, అధికారం, దర్పం వీటికి అలవాటు పడ్డాక అవి లేకుండా బతకడం చాలా కష్టం. నేను ఆ ఆఫీస్కు బాగా అలవాటు పడిపోతే ఈరోజు ఇంత ఈజీగా వదులుకునేవాడిని కాదేమో. నాకు ఎప్పటి నుండో ఈ బంధంలోంచి విముక్తుడిని కావాలని ఉంది. అందుకే ఇదంతా నాదే అనుకోలేదు. ఇప్పుడు సాహితీ ఆస్తిని సాహితికి ఇచ్చేయాలని వెనకాడడం లేదు అన్నాడు. నాకు కావాల్సింది సాహితీ మన జీవితంలోకి రాకుండా ఉండడం, ఈ ఆస్తులు కాదు. అవసరం అనుకుంటే నేను జాబ్కు వెళ్తాను అంది. ఇప్పట్లో అవసరం లేదు, రాదు అనే అనుకుందాం సరేనా అన్నాడు. సరే అంది అతని పెదాల మీద చిన్నగా ముద్దు పెట్టి. ఏంటి అర్జున్, సాహితిని పిలుచుకొని రమ్మంటావా అన్నాడు రవిచంద్ర నవ్వుతూ. ఆ నవ్వులో అర్జున్ని బాధ పెడుతున్నాను అనే ఆనందం ఉంది. ఖచ్చితంగా తను రావాల్సిందే రవి, నాకు ఎప్పటి నుండో ఒక కోరిక ఉంది, తను వస్తే నెరవేరుతుంది అన్నాడు అర్జున్ కూడా ఆనందంగా. నిజంగానా అన్నాడు రవి ఆశ్చర్యంగా. నిజంగానే, తనని రమ్మని చెప్పు, నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఒక విషయం మాత్రం తనకు ఖచ్చితంగా చెప్పు, ఇక ఎప్పటికీ తనకు నా భార్య స్థానం మాత్రం దక్కదని. ఆ స్థానం కోసమే తను వస్తుంటే వృధా ప్రయత్నం అని చెప్పు అన్నాడు. అది చూద్దాం, తనని చూశాక కూడా నువ్వు ఇలాగే ఈ మాట మీదే ఉంటావేమో అన్నాడు. ఖచ్చితంగా ఇదే మాట మీద ఉంటాను అన్నాడు అర్జున్ నవ్వుతూ. సరే ఆలస్యం ఎందుకు, రమ్మని చెప్పేస్తాలే అని రవి వెళ్ళిపోయాడు. అర్జున్, ఎందుకు వాడిని అలా రెచ్చగొడతావు అంది మానస.
మనం భయపడుతుంటే చూసి ఆనందించాలి అనుకుంటున్నాడు. అలాంటి అవకాశం మనం వాడికి ఎందుకు ఇవ్వాలి అన్నాడు అర్జున్. అది నిజమేలే అని మానస సైలెంట్ అయిపోయింది. అర్జున్, నిజంగా సాహితిని చూస్తే నీకు ఏమీ అనిపించదా అంది మానస. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ అడుగుతావు ఎందుకు మానస, నా మీద నమ్మకం లేదా అన్నాడు. అది కాదు అర్జున్, ఎంతైనా సాహితిని నువ్వు లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు కదా, తనని చూడగానే ఆ పాత రోజులు గుర్తొస్తాయేమో అని అంది చిన్నగా. ఇలా రా అన్నాడు చేత్తో సైగ చేసి. ఏంటి అంది వెళ్ళి అర్జున్ పక్కన కూర్చొని. మానస చేతిని తన చేతిలోకి తీసుకొని గుండెలకు ఆనించుకున్నాడు. మానస, ఒకప్పుడు నేను సాహితిని ప్రేమించాను. కానీ తన ఆ ప్రేమను కాదనుకొని నాకు ద్రోహం చేసి వెళ్ళిపోయింది. తనని మర్చిపోవడానికి చాలా కష్టపడ్డాను, అయినా మర్చిపోయాను. ఒకసారి నాది కాదు అనుకున్నాక దాని మీద నాకు ఎటువంటి ఆశ, కోరిక, ఆప్యాయత లాంటివి ఉండవు. ప్రస్తుతానికి నువ్వు మాత్రమే నాకు ప్రేమని, ప్రాణానివి. ఇంకెవ్వరు ఈ ఇంట్లోకి వచ్చినా మన మధ్యలోకి రాలేరు, అర్థం చేసుకో. నీ మనసులో ఎలాంటి అనుమానాలు పెట్టుకోకు, భయపడకు అన్నాడు. సరే అర్జున్ అంది అతని కళ్ళల్లోకి చూస్తూ. నేను చెప్పినప్పుడు సరే అంటావు, మళ్ళీ సాహితీ టాపిక్ రాగానే సేమ్ క్వశ్చన్ వేస్తావు అన్నాడు బుంగమూతి పెడుతూ. నిజంగా సారీ అర్జున్, ఇంకెప్పుడు అస్సలు అడగను, ప్రామిస్ అంది అతని గుండెలకు తల ఆనించి. అర్జున్ చిన్నగా మానస తల మీద ముద్దు పెట్టి thank you అన్నాడు. హాయ్ సాహి, నువ్వు నీ ఇంట్లో అడుగు పెట్టాల్సిన రోజు దగ్గర పడింది. నీ లగేజ్ ప్యాక్ చేసుకో, నేను వచ్చి తీసుకొస్తాను అంటూ ఫోన్లో చెప్పేశాడు రవిచంద్ర. రవి, నేను వస్తాను కానీ అజ్జు మనసులో నా స్థానం ఏమిటి అని నువ్వు చెప్పడం లేదు అంది సాహితి. చెప్పడానికి ఏముంటుంది సాహి, తనకు నీ మీద కోపంగా ఉంది. నువ్వు దూరంగా ఉంటే ఆ కోపం అలాగే ఉంటుంది. అదే నువ్వు వచ్చావనుకో, కొంచెం కొంచెం నువ్వు నీ ప్రేమతో ఆ కోపాన్ని తగ్గించవచ్చు. కాబట్టి ఇంకేమీ ఆలోచించకుండా బయలుదేరు, సరేనా అన్నాడు. సరే రవి, అలాగే, ఎప్పుడు రావాలో చెప్పు, నేనే వచ్చేస్తాను. నీ ఇష్టం, రేపైనా సరే వచ్చేయొచ్చు అన్నాడు. సరే అని ఫోన్ పెట్టేసింది సాహితి. మళ్ళీ అర్జున్ని ఇంతకాలానికి చూడబోతున్నాను. నా మీద కోపం, అసహ్యం ఉండొచ్చు. నేను దానిని తగ్గించి అర్జున్ని నా వైపు లాక్కోగలను. ఇక ఎక్కువగా ఆలోచించడం వేస్ట్, రేపే బయలుదేరుతాను అనుకుంది ఆనందంగా. అర్జున్, మన ఇంటి ప్లాన్ ఎంతవరకు వచ్చింది అంది మానస. మొదలైంది, మనకు నచ్చినట్టే ఉంటుంది ఇల్లు, సరేనా? కావాలంటే నిన్ను తీసుకెళ్ళి చూపించమంటావా అన్నాడు ఏదో రాసుకుంటూ. వద్దులే, మొదలైంది కదా చాలు, తొందరగా పూర్తి అయిపోతే మనం హాయిగా అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఉండాలంటే నా మనసు ఎందుకో ఒప్పుకోవడం లేదు. సాహితి రాకముందే మనం ఇల్లు మారిపోతే మన జీవితాల్లోకి తను ఏ విధంగానూ రాలేదు అంది పడుకొని కళ్ళు మూసుకొని. అర్జున్ ఏదో వ్రాసుకుంటున్న వాడల్లా ఆగిపోయి మానస వైపు చూశాడు. మానస మొహంలో ఆందోళన అతనికి స్పష్టంగా కనబడుతోంది.
ఏ ఆడది మాత్రం తన భర్త జీవితంలోని మొదటి ఆడది మళ్ళీ తమ జీవితంలోకి రాబోతుంటే ఆందోళన పడకుండా ఉండగలదు? భర్త మీద ఎంత నమ్మకం ఉన్నా సరే మనసులో భయం మాత్రం పూర్తిగా తగ్గదు. మానసకు ఇక మాటలు ఎన్ని చెప్పినా లాభం ఉండదని అర్థమైంది అర్జున్కి. లేచి వచ్చి మానస పక్కన కూర్చొని మానస తలను తన ఒళ్ళోకి తీసుకున్నాడు. ఏమైంది అంది అమాయకంగా అర్జున్ వైపు చూసి. ఏం లేదు అన్నాడు తన తల నిమురుతూ. మానస ఏం మాట్లాడకుండా అర్జున్ చేతిని పట్టుకొని కళ్ళు మూసుకొని ఉండిపోయింది. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఇంతకంటే ఇంకేం చెప్పాలి మానసకు? ఏం చెప్తే ఏం చేస్తే మానస మనసులో భయాన్ని దూరం చేయగలను? తను పైకి నా కోసం నవ్వుతున్న మనసులో ఎంత నరకం అనుభవిస్తుందో నేను మూర్ఖుడినా? ఇదంతా అర్థం చేసుకోకుండా సాహితిని తీసుకురా అని రవిచంద్రతో గొప్పగా చెప్పాను. తను రాకుండానే మానస ఇంతగా నలిగిపోతుంది. ఇక సాహితి వచ్చాక ఎలా ఉంటుంది పరిస్థితి? మానస మామూలుగా ఉండగలదా? ఇప్పుడు ఏం చేయాలి? భగవంతుడా, నా జీవితంలో నేను ఇక ఏ రోజు మానసను ఏడిపించకూడదు అనుకున్నాను. కానీ నా వల్లే తను మళ్ళీ ఏడ్చే రోజులు వస్తున్నాయా? ఈ పరిస్థితి నుండి దూరం కావాలి అంటే ఈ ఇంటి నుండి వెళ్ళిపోవడమే ఉత్తమం. సాహితి రాకముందే ఈ ఇంటి నుండి మేం వెళ్ళిపోయి మా బ్రతుకు మేం బ్రతకాలి. అదొక్కటే మార్గం అనుకొని గట్టిగా నిట్టూర్చాడు అర్జున్. నాకొక కోరిక ఉంది, తీరుస్తావా అంది మానస అతని నడుము చుట్టూ చేతులు పెనవేసి. ఏంటి నీ కోరిక అన్నాడు మానస తల మీద ముద్దు పెట్టి. మనం కొన్ని రోజులు ఎటైనా వెళ్ళి వద్దామా, అదే టూర్ లాగా, ప్లీజ్ అర్జున్ అంది. ఇప్పుడా? ఇప్పుడంటే కష్టం కదా, కానీ నేను ప్లాన్ చేస్తాను, వెళ్దాం తప్పకుండా. ఇప్పటికిప్పుడు వెళ్ళాలంటే ఆఫీస్ పనులన్నీ కంప్లీట్ అవ్వాలి కదా అన్నాడు. మానస సైలెంట్గా ఉండిపోయింది. మానస బాధపడుతుందని అర్జున్కి అర్థమైంది. మానస బాధపడుతున్నావా? సరే పోని మీ ఊరెళ్ళొద్దామా అన్నాడు. మా ఊరా? అప్పుడు మాత్రం నీకు ఆఫీస్ పని లేదా అంది మూతి ముడుచుకొని. ఉంది కానీ ఒకటి రెండు రోజులంటే మేనేజ్ చెయ్యొచ్చు అన్నాడు నవ్వుతూ. అయితే ఉదయాన్నే వెళ్దామా అంది లేచి కూర్చొని. అర్జున్ నవ్వుతూ మానసను చూస్తూ ఉండిపోయాడు. మానస సిగ్గుపడుతూ అర్జున్ని అతుక్కుపోయింది. అర్జున్ కూడా మానసను గట్టిగా కౌగిలించుకొని నీ మొహంలో ఆనందం కనిపిస్తే నాకెంత హాయిగా ఉంటుందో తెలుసా అన్నాడు. Thank you Arjun, నన్ను అర్థం చేసుకున్నందుకు అంది అతన్ని ఇంకా గట్టిగా హత్తుకుంటూ. అన్నీ సర్దుకోపో, ఉదయాన్నే వెళ్ళాలి కదా అన్నాడు అర్జున్ మానసను వదిలి. సరే అని మానస అన్నీ సర్దిపెట్టి వచ్చి పడుకుంది. పడుకుంది అన్న మాటే కానీ తనకు నిద్ర పట్టడం లేదు. రేపు అర్జున్ నేను రెండు రోజులు హాయిగా ఉండడానికి వెళ్తున్నాను అన్న సంతోషం, మరోవైపు తన ఊరికి మళ్ళీ చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను అనే ఆనందం. లేచి కూర్చొని అర్జున్ వైపు చూసింది. అర్జున్ తల క్రింద చేతులు పెట్టుకొని నిద్రపోతున్నాడు. అర్జున్ నిద్రలో మాత్రమే నీ మొహం ప్రశాంతంగా ఉంటుంది. నిద్ర లేచినప్పటి నుండి మళ్ళీ పడుకునే వరకు నీకు ఎన్ని ఆలోచనలు, భారాలు ఉంటాయో కదా. ఎలాంటి ఆందోళనలు లేని సంతోషకరమైన జీవితంలోకి మనం ఎప్పుడు అడుగు పెడతాం అనుకుంది మనసులో.
అర్జున్ గుండెల మీద పడుకొని ఆలోచనలతో నిద్రపోయింది. మానస లే అని ఉదయం అర్జున్ లేపితే మెలకువ వచ్చింది మానసకు. వెళ్ళి తొందరగా రెడీ అవ్వు, వెళ్దాం. ఈలోపు నేను ఆఫీస్ వర్కులు మేనేజర్తో మాట్లాడి వస్తాను అన్నాడు అర్జున్. నాకు లేవాలి అనిపించడం లేదు, ఎందుకో బద్ధకంగా ఉంది అంది మానస అర్జున్ చేతిని పట్టుకునే. రాత్రి లేటుగా పడుకున్నందుకు అలా అనిపిస్తుంది మానస, స్నానం చేశావంటే ఆ బద్ధకం తగ్గిపోతుంది సరేనా అన్నాడు. సరే అని బలవంతంగా లేచి వాష్రూంలోకి దూరింది. అర్జున్ ఫోన్ చేతిలోకి తీసుకొని హాల్లోకి వచ్చాడు. హాయ్ అర్జున్ అన్నాడు రవిచంద్ర. హాయ్ అనేసి అర్జున్ మేనేజర్తో కాల్లో బిజీ అయిపోయాడు. అర్జున్ ఈరోజు ఊరెళ్తారా అన్నాడు రవి ఆందోళనగా. అవును, నీకేమైనా ప్రాబ్లమా అన్నాడు అర్జున్. నాకు ప్రాబ్లం ఏమీ లేదు, ఇంట్లో ఒక్కడిని ఉండాలంటే ఏదోలా ఉంటుంది అన్నాడు. ఏదోలా ఉంటుందా నీకు? ఎందుకు? ఇంట్లో పల్లి కాంతమ్మ ఉన్నారుగా, వాళ్ళు మనుషులు కాదా అన్నాడు కాస్త చిరాగ్గా. వాళ్ళు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? నేను వాళ్ళతో ఏ విషయమైనా మాట్లాడగలనా? ఇంటి పని వాళ్లకు ఇంట్లో మనుషులకు తేడా ఉంటుంది కదా అన్నాడు రవి. రవి, వాళ్ళు ఈ ఇంటి పని మనుషులు కాదు, మా మనుషులు. నా ముందు అంటే అన్నావు, మానస ముందు అనకు, తనకు కోపం వస్తుంది. తను నాలాగా కూల్గా సమాధానం చెప్పదు అనేసి రూమ్లోకి వచ్చేశాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.